మహిళా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఒకప్పుడు చిన్న చూపు ఉండేది, మహిళ అంటే వంటింటికి మాత్రమే పరిమితం, వంటింట్లో వంట చేసుకుంటూ ఇంటిని చూసుకుంటే చాలు అనే స్థితిలో ఉండేవాళ్ళు మహిళలు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. ఎందుకు మారిపోయాయి అంటే టెక్నాలజీ అంత పెరిగినప్పుడు మహిళ ఇంకా వంటింట్లో మాత్రమే ఉండాల్సిన అవసరం లేదు. మనం వంటింటి నుంచి అంతరిక్షం దాకా ఎదిగిపోయాం. ఆ ఎదిగిపోయినప్పుడు మన ఎదుగుదల అనేది అందరికీ కూడా తెలియాలి కదా. అందుకే బయటికి రావాలి ఖచ్చితంగా. ఇంకా వంటిల్లు పట్టుకొని వేలాడుతూ కూర్చుంటే మనకి కూడా తెలియాల్సినవి, మనం తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అవన్నీ తెలుసుకొని మనకి రావాల్సిన చట్టాల గురించి, మనకు తెలియాల్సిన చట్టాల గురించి కానీ, మనం తెలుసుకోవాల్సిన న్యాయాలు మనకు అవసరమైనప్పుడు వాడుకోవడం కోసం వాటిని మనం ఎంతవరకు ఉపయోగించుకోవచ్చు అనేది మనం తెలుసుకుంటూ వెళ్తుంటే మనకు అవసరమైన చోట మనం వాటిని ఉపయోగించుకోవచ్చు అన్న ఒక ఉద్దేశంతో ఈ మహిళా దినోత్సవం రోజున మనకి అవసరమైన ఆ చట్టాల గురించి కానీ, మహిళలకు అవసరమైన ఎప్పుడైనా ఇబ్బంది పడ్డప్పుడు ఎలా ఎవరిని అప్రోచ్ అవ్వాలి అనే ఆ విషయాల గురించి కానీ నేను ఈరోజు మీకు అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. అయితే అమ్మా, ఈ సఖీ అనేది మీరు వినే ఉంటారు. ఇప్పుడు మేడం ఇంట్రడ్యూస్ చేసినప్పుడు చెప్పారు, సఖీ అనేది మహిళల కోసం పనిచేస్తుంది. ఇది మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తుంది అనే విషయం మీకు తెలిసే ఉంటుంది. ఆ శాఖ పనిచేస్తున్న పని తీరు ఏ విధంగా ఉంది అంటే, ఒక మహిళ ఏ విధంగానూ అంటే ఏ పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా తను ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. తన కోసం అంటూ స్పెషల్గా పనిచేయడం కోసం ఒక శాఖనే ఉంది అనే విషయం మీ అందరికీ తెలుసా? తెలియకపోతే ఇప్పుడు తెలుసుకోండి. తప్పకుండా అది మీకు అవసరమైనప్పుడు ఉపయోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. అయితే ఈ విధంగా మన మహిళల కోసమే ఎందుకు ఒక శాఖ పనిచేయాలి, ఎందుకు పనిచేయాల్సి వస్తుంది? మహిళల మీద జరిగే అన్యాయాలకి, అకృత్యాలకి అంటే ఇక్కడ మా దగ్గర చాలా వరకు కేసెస్ వస్తుంటాయి. చాలా వరకు మేము కాంప్రమైజ్ చేసి పంపించడం కోసమే ట్రై చేస్తుంటాం. అసలు మా వర్కే అది. ఎందుకంటే మనం భారతీయ సాంప్రదాయంలో ఉన్నాము. భారతీయ సంస్కృతి ప్రకారము కుటుంబ వ్యవస్థకి చాలా గొప్ప ప్రాధాన్యత అనేది ఉంది. ఆ కుటుంబ వ్యవస్థని నిలబెట్టడం కోసం ఒక ఇల్లు మంచిగా ఉండాలి అంటే అందులో ఉన్న ఇల్లాలు బాగుండాలి.
ఇంటిని చూసి ఇల్లాల్ని చూడండి అన్నారు కదా, అంటే ఇల్లాలు కరెక్ట్గా ఉంటే ఇల్లు బాగా నడుస్తుంది. అలాంటి ఇల్లాలు బాధపడుతున్నప్పుడు ఇల్లు ఎలా ఉంటుంది మరి? కాబట్టి అలాంటి ఇల్లాలకి ఏమైనా ఇబ్బంది వచ్చింది అంటే చిన్న చిన్న ఇబ్బందులు లేని ఇల్లు అయితే ఉండదండి నాకు తెలిసి. కాబట్టి అలాంటి చిన్న చిన్న ఇబ్బందుల్ని సరిచేసి ఆ కుటుంబాన్ని నిలబెట్టడం కోసం మేము మా వంతుగా మేమైతే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే మేము ఇచ్చే ఐదు రకాల సర్వీసెస్ గురించి మీకు ఇప్పుడు తెలియజేస్తాం. ఐదు రకాల సర్వీసెస్ ఏంటి అంటే, ఫస్ట్ ఎవరైనా మహిళ ఇబ్బందిలో ఉంది అంటే వెంటనే one eight one toll free number, ఇది ఉమెన్ హెల్ప్ లైన్ నెంబర్. ఈ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసిన వెంటనే సిస్టమ్ అనేది యాక్టివేట్ అవుతుంది. హైదరాబాద్లో దీనికి సంబంధించిన హెడ్ ఆఫీస్ ఉంటుంది. ఏ మహిళ ఏ జిల్లా నుంచి ఫోన్ చేస్తుంది అనేది ఆ జిల్లా యొక్క సఖీకి కనెక్ట్ చేస్తారు. అక్కడి నుంచి ఆ మహిళకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేసుకొని ఆమె ఏదైనా అపాయంలో ఉంది, తనకి ఇప్పుడు ఎమర్జెన్సీ అవసరం ఉంది అనుకుంటే కనుక మేము తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళి తనని తీసుకొని రావడం జరుగుతుంది. తీసుకొచ్చి తనకి ఏ విధంగా హెల్ప్ కావాలి, కౌన్సిలింగ్ కావాలా, తనకి షెల్టర్ కావాలా, ఇంకేం కావాలి అనేది మేము అతను తనని మాట్లాడటం ద్వారా తెలుసుకొని తనకి షెల్టర్, తాత్కాలిక షెల్టర్, తాత్కాలిక వసతి సౌకర్యం ఒక ఐదు రోజుల వరకు మేము మా దగ్గర ఉంచుతాం. ఐదు రోజుల్లో తనకి కావాల్సిన కౌన్సిలింగ్ సదుపాయం, ఎవరి వల్ల తను ఇబ్బంది పడుతుంది, తన కుటుంబం అత్త మామ భర్త ఇంకెవరైనా తను ఇబ్బంది పెడుతున్నారా, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని పిలిపించి బోత్ పార్టీస్ని కూర్చోబెట్టి కౌన్సిలింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఆ కౌన్సిలింగ్లో ఆ కేసు కాంప్రమైజ్ అయ్యింది అంటే ఖచ్చితంగా కలిపి పంపించేస్తాం. అంటే మేము అక్కడ సక్సెస్ అయినట్టే, అంటే ఒక కుటుంబాన్ని నిలబెట్టినాం కాబట్టి అంతటితో అది అయిపోతుంది. కానీ ఒకవేళ కాంప్రమైజ్ అయినా అక్కడ వెళ్ళిన తర్వాత ఆమెకి మళ్ళీ నువ్వు అక్కడ దాకా వెళ్తావా, వాళ్ళకి చెప్తావా, వాళ్ళు మమ్మల్ని పిలిచి కౌన్సిలింగ్ చేస్తారా, అంటే నువ్వు బయటికి వెళ్ళినావు కాబట్టి ఇదంతా జరిగింది, నువ్వు ఎందుకు వెళ్ళావని కొంతమంది ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. తర్వాత మేము సిక్స్ మంత్స్ వరకు ఫాలో అప్ చేస్తూ ఉంటాం. ఆ టైంలో వాళ్ళు చెప్పారనమాట. అందుకే అలాంటి ఏమీ జరగకుండా ఉండడం కోసం మేము సిక్స్ మంత్స్ వరకు ఫాలో అప్ చేస్తానే ఉంటాం. మళ్ళీ ఏమన్నా ఇబ్బంది పడుతున్నారా, జస్ట్ ఇది కౌన్సిలింగ్ సెంటర్ అండి, కేసు లాగా ఫీల్ అయ్యి ఏదో పోలీస్ స్టేషన్కి వెళ్తే మా పరువు పోయింది అన్నట్లు ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే చిన్న చిన్న తగాదాలు ఎక్కడైనా జరుగుతూ ఉంటాయి, అవి సరి చేసుకోవడంలో తప్పేమీ లేదు, మన కుటుంబాన్ని మనం నిలబెట్టుకోవడంలో తప్పేం లేదు. కాబట్టి ఇది కేసు లాగా ఫీల్ అవ్వకుండా జస్ట్ ఒక కౌన్సిలింగ్ సెంటర్కి మీరు వస్తున్నారు, మీ సమస్య ఏంటి అనేది దాన్ని తెలుసుకుంటారు, దానికి పరిష్కార మార్గం మేము చూపిస్తాము. ప్రొఫెషనల్ కౌన్సిలర్స్ ఉంటారు, థర్టీన్ మెంబర్స్ స్టాఫ్తో ఈ సఖీ అనేది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు ఎల్ల వేళలా డోర్ ఓపెన్ అయ్యే ఉంటుంది, ఎవరైనా రావచ్చు. డైరెక్ట్ తెలిసిన వాళ్ళైతే డైరెక్ట్ అప్రోచ్ అవ్వచ్చు, లేదు తెలియకపోతే one eight one phone number phone చేసి రావచ్చు, లేదా ఇంకా పోలీస్ స్టేషన్కి వెళ్ళినా డివోర్స్ కోసం కొంతమంది డైరెక్ట్గా లాయర్స్ని పట్టుకొని కోర్టులో కేసు వేసేసుకుంటారు. అలాంటి వాళ్ళు ఏంటి అంటే చిన్న ఏజ్లో ఉన్నారు, వాళ్ళకి చిన్న పిల్లలు ఉన్నారు అనుకోండి, వెంటనే డివోర్స్ అనేది ఇవ్వరు. అక్కడి నుంచి కూడా ఆ జడ్జి గారు ఏం చేస్తారు అంటే వీళ్ళకి ఇంకో ఛాన్స్ ఇవ్వరు. ఎట్లాగో సిక్స్ మంత్స్ టైం అయితే ఇస్తారు కదా, ఆ సిక్స్ మంత్స్లో వీళ్ళు ఏమైనా కలిసే ఛాన్సెస్ ఉంటాయేమో మీరు ట్రై చేయండి అనే ఉద్దేశంతో కౌన్సిలింగ్ చేయండి అని సఖీకి రిఫర్ చేస్తారు కేసెస్ని. కాబట్టి మేము అక్కడ మళ్ళీ సఖీలో వాళ్ళని సఖీలో త్రీ సిట్టింగ్స్లో కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. ఆ త్రీ సిట్టింగ్స్లో వీళ్ళు ఒకవేళ కాంప్రమైజ్ అయితే కనుక మేము అదే రిపోర్ట్ని కాంప్రమైజ్ అయినట్టు ఆ కోర్టుకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ కేసు అనేది అక్కడితో కాంప్రమైజ్ అయినట్టు ఆ కోర్టు కూడా వాళ్ళకి చెప్పేస్తుంది. ఈ విధంగా అంటే ఎవరైనా సరే మన వ్యవస్థ ఎలా ఉంది అంటే ఒక కుటుంబాన్ని మనం నిలబెట్టాలి అన్న ధ్యేయంతోటే పనిచేస్తుంది. కాబట్టి కుటుంబం బాగుండాలంటే అందులో ఉన్న ఆ ఇల్లాలు బాగుండాలి, ఇల్లాలు కంట నీరు రాకుండా ఆ భర్త చూసుకోవాలి, ఆ కుటుంబం చూసుకోవాలి. అలాంటి ఏమైనా జరిగినప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు వాటిని పరిష్కరించుకొని ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోవాలే తప్ప అదే దాన్ని పెద్ద భూతద్దంలో పెట్టి చూసుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా ఎంతవరకు అంటే భరించగలిగినంత వరకు భరిస్తారు, భరించలేనప్పుడు ఇలా బయటికి రావడం జరుగుతుంది. అలా జరగాలి అంటే వాళ్ళు భరించలేనంతగా మీరు బాధ పెట్టొద్దు అనేది ఒకటి గుర్తుపెట్టుకుంటే చాలు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక నీటి తొట్టి కింద ఒక పాండ్ ఉంటుంది, అంటే చిన్న నీటి గుంట. దానికి పక్కనే ఒక కోతి పైన ఒక చెట్టు మీద ఆడుతా ఎగురుతా ఉంటుంది. ఆ ఎగురుతా ఉన్నప్పుడు అది పట్టు తప్పి ఆ నీటి గుంతలో పడిపోద్ది అనమాట. పడిపోయినప్పుడు అది ఆ నీళ్ళలో మునిగి చనిపోబోతుంటుంది. అప్పుడు ఒక మనిషి చూస్తాడు, దాన్ని చూసి అయ్యో కోతి చనిపోతుందేమో అని దాన్ని తీసి బయట పక్కన పెట్టేసి దాన్ని కొంచెం తుడిచి అది దాన్ని అది ఓకే అనుకున్నప్పుడు వదిలేసి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ కోతి ఏం నేర్చుకుంది అంటే, ఓహో మనిషి ఇట్లా చేశాడు కాబట్టి ఎవరైనా నీళ్ళల్లో కొట్టుకొని వెళ్ళినప్పుడు వాళ్ళ ప్రాణహాని ఉంటుంది కాబట్టి వాళ్ళని కాపాడి బయటికి తీసి పెట్టాలి, అప్పుడు వాళ్ళు బ్రతుకుతారు అనేది ఆ కోతి నేర్చుకుంటుంది. అది సరే నేను కూడా ఇట్లే చేస్తా, ఏదైనా అవకాశం వచ్చినప్పుడు నాకు అనుకొని చూస్తూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే ఆ వాటర్ ఆ గుంటలో ఒక ఫిష్ వెళ్తుంటుంది అనమాట. ఆ ఫిష్ చూసి ఏమనుకుంటుంది అది, అయ్యో నీళ్ళలో ఈ చేప కొట్టుకుపోతుంది, దీన్ని తీసి బయట వేస్తే అది బతుకుద్ది అనుకొని ఆ చేపను తీసి ఒడ్డున వేసేస్తుంది కోతి. చేప నీళ్ళలోంచి బయటికి వస్తే బతుకుద్దా అండి?
చనిపోయింది. అంటే అక్కడ ఎంతవరకు యూజ్ చేయాలి, అది ఏ- అది అక్కడ చేయాల్సిన పనేనా కాదా అనే ఆ ఇంగితం అనేది ఆ కోతికి లేదు కాబట్టి ఆ చేపని చంపేసింది. అలా కాకుండా మనం కూడా మనం ఎంతవరకు ఏ పని చేయటం వల్ల యూజ్ ఏంటి, దీనివల్ల పర- వచ్చే ప్రాబ్లం ఏంటి, లేదా రా- మంచి జరిగితే ఆ మంచి ఏంటి అనేది రెండు వైపులా ఆలోచించుకోగలిగితే ఏ కుటుంబంలో కూడా ఇలాంటి బాధలు కానీ ఇబ్బందులు కానీ రాకుండా ఉంటాయి అని చెప్పడం కోసం నా చిన్ని ప్రయత్నం. ఈ విధంగా ఉంటే అంతా బాగుంటుంది. ఒకవేళ అలా లేకుండా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తే సఖీని అప్రోచ్ అవుతే మేము ఫైవ్ టైప్స్ ఆఫ్ సర్వీసెస్ ఇస్తాము. అందులో ఒకటి ఫ- ఒక ఫైవ్ డేస్ ఆఫ్ షెల్టర్, తర్వాత కౌన్సిలింగ్, తర్వాత మెడికల్. మెడికల్గా ఏమైనా ఇబ్బంది ఉంటే వాళ్ళకి మేము ట్రీట్మెంట్ ఇప్పించి మా దగ్గర నుంచే చూసి వాళ్ళ మెడికేషన్లో ఉంటే మందులు కూడా మేమే ఇప్పిస్తాం. ఇప్పించి వాళ్ళకి ఏమన్నా అవసరమైన ఇప్పించి పంపించడం కూడా జరుగుతుంది. తర్వాత లాంగ్ టర్మ్ షెల్టర్ ఏదైనా అవసరమైతే, ఒకవేళ ఆ కేసు కాంప్రమైజ్ అవ్వలేదు అనుకోండి, కాంప్రమైజ్ అవ్వకపోతే వాళ్ళు ఇంకెక్కడైనా ఉండాలి. ఒక ఫైవ్ డేస్ వరకు అయితే ఇక్కడ ఉంటారు. ఇంకా ఫర్దర్గా కూడా ఉండాల్సిన అవసరం వచ్చినప్పుడు శక్తి సదన్ హోమ్స్ అని ఉంటాయి, అక్కడ ఉండొచ్చు అనమాట. ఆ మహిళ ఎవరైనా సరే అక్కడ త్రీ ఇయర్స్ వరకు ఉండొచ్చు. త్రీ ఇయర్స్ వరకు ఉండి తన కాళ్ళ మీద తను నిలబడేటట్లు ఏదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చూసుకొని, లేదా ట్రైనింగ్ కానీ ఏదైనా తను చూసుకొని తను వెళ్ళిపోవచ్చు తన కాళ్ళ మీద తను నిలబడ్డప్పుడు. తర్వాత వచ్చేసి ఇంకొకటి మన లీగల్గా లీగల్గా ఎవరికైనా అవసరం ఉంది అన్నప్పుడు లీగల్ సర్వీసెస్ మన దగ్గర ఇద్దరు లాయర్స్ ఉంటారు. ఆ లాయర్స్ లీగల్గా డీవీ కేసెస్ అని ఫైల్ చేస్తుంటారు. ఈ విధంగా ఫైవ్ టైప్స్ ఆఫ్ సర్వీసెస్ మేము అందించడం జరుగుతుంది. కొంచెం అందరు చాలా మంది మాట్లాడాలి కాబట్టి ఇంకెక్కువ నేను ప్రొలాంగ్ చేయట్లేదు. ఏదైనా అవసరం ఉంటే కనుక seven six eight zero double eight zero double nine zero అనే నెంబర్కి ఫోన్ చేస్తే సఖీ ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం మేము. ఎవరైనా పని చేస్తుంటుంది కాబట్టి వచ్చి డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు, ఫోన్ చేసి అయినా కలవచ్చు.